హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ టమాటా నిలవ పచ్చడి. టమాటా ముక్కలు ఎండబెట్టి పని లేకుండా అప్పటికప్పుడు అయ్యే నిలవ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. నా వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ప్రతి వీడియో మీకు వస్తుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా టమాటా పులు చూపిస్తున్నాను మీకు. టమాటా పులు శుభ్రంగా కడిగి ఒక క్లాత్ తోటి తుడుచుకోవాలి. తడి లేకుండా బాగా తుడుచుకుని కాసేపు ఒక పావు గంట సేపు అలా ఉంచేసి అప్పుడు కట్ చేసుకోవాలి టమాటా పళ్ళు. అలా చేసుకుంటే నిలవ ఉంటుంది పచ్చడి. టమాటా పళ్ళు ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోండి కాసేపు. మెంతులు కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. మెంతులు ఒక స్పూన్ తీసుకుంటే ఆవాలు 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. మెంతులు ఆవాలు మీకు ఏగినాయో లేదో ఆవాలు చిటపటలాడుతూ పైకి లెగుస్తాయి, అప్పుడు మీకు ఏగినట్టు లెక్క. కమ్మటి వాసన కూడా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ బౌల్లో వేసుకుని మెత్తని పొడి చేసుకుని ఉంచుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ కాగాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. ఇప్పుడు చింతపండు తీసుకోండి. నిమ్మకాయలో పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఆ టమాటా ముక్కల్లో చింతపండు వేసి ఒకసారి గరిటెతోటి కలిపి మూత పెట్టి మగ్గనివ్వండి. అలా మూత పెట్టి మగ్గబెడితే తొందరగా టమాటా ముక్క మెత్తపడుతుంది. మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి గరిటెతోటి కలుపుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతోటి కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వండి. టమాటా ముక్కలు మగ్గి బాగా మెత్తబడటానికి ఒక 10 నిమిషాలైనా మనకు టైం పడుతుంది. వాటర్ అంతా ఇంకిపోయేలాగా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా చేస్తే టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలాగే నిలవ పచ్చడిలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టమాటా ముక్కలు మిక్సీలో వేస్తే మెత్తని పేస్ట్ లాగా అయిపోయి బాగోదు కాబట్టి ఏదైనా పప్పు గుత్తుతోటి కానీ గరిటెతోటి కానీ ఇలా నలుపుకుంటే బాగా పేస్ట్ లాగా అవ్వకుండా ఉంటుంది. మెత్తని పేస్ట్ లాగా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకోండి. ఒక కప్పుడు వరకు కారం తీసుకుంటే సరిపోతుంది. పావు కప్పు సాల్ట్ వేసుకోండి. ముందుగా మెంతులు ఆవాలు ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాం కదా, 2 స్పూన్ల వరకు ఆ పొడి వేసుకోండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. అంతా కలిసేటట్టు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. ఈ పచ్చడికి పప్పు నూనె కానీ వేరుశనగ ఆయిల్ కానీ వేస్తే బాగుంటుంది. నేనైతే వేరుశనగ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగాక ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి.
ఎల్లుల్లిపాయ రేకులు ఫ్రై చేసేసుకున్నాం కదా, ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. మెంతులు కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆవాలు వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన దాకాను శనగపప్పు కానీ మినపప్పు కానీ వేసుకోకూడదు, నిలవ ఉండదు పచ్చడి. పోపు దినుసులు ఫ్రై అయిపోయాక ఇంగువ వేసుకోండి. ఒక స్పూన్ వరకు ఇంగువ వేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ వేసుకున్నాక స్టవ్ ఆపేసుకోవాలి. ఈ పోపు దినుసులో కలుపుకున్న పచ్చడి అందులో వేసేసుకోండి. పచ్చడి అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం కలిసేటట్టు కలిపేసుకోండి. టమాటా ముక్కలు ఎండబెట్టి పని లేకుండా అప్పటికప్పుడు రెడీ అయ్యే టమాటా నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. టమాటా ముక్కలు ఎండబెట్టి పెడతాం చూసారా పచ్చడి, ఆ పచ్చడి మీద ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకు నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ కూడా చేయండి.